Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఉదయం శ్రీకి మెలకువ వస్తుంది. రుద్ర షర్ట్ లేకుండా పడుకుని ఉంటాడు. శ్రీకి అలవాటే కాబట్టి తల పట్టుకుని మెల్లగా లేస్తుంది. ఆమెకి అనుమానం వచ్చి తనని తను చూసుకుంటుంది. తను రాత్రి వేసుకున్న డ్రెస్సు ఒకటి, ఇప్పుడు తన మీద ఉన్న డ్రెస్సు ఒకటి ఉంటుంది. పాన్ తిన్న తర్వాత రుద్ర దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకున్నంత వరకు మాత్రమే తనకు గుర్తుంది. ఆ తర్వాత జరిగింది ఏదీ తనకు గుర్తుండదు. తను అలా ఉండేసరికి రుద్ర ఏదో చేశాడని ఫిక్స్ అయి గట్టిగా అరుస్తుంది. ఆమె అరుపుతో రుద్రాకు మెలకు వస్తుంది. రుద్ర లేచి శ్రీ నోటి మీద చేయి పెట్టి, అరవకే, చెవులు పగిలిపోయేలా ఉన్నాయి అని అంటాడు. శ్రీ కోపంగా రుద్ర చేతిని తోసేసి నా డ్రెస్ అంటూ ఇంకా మాటలు రాక ఏడుస్తూ ఆగిపోతుంది. రుద్ర శ్రీని తన ఎదపై పట్ ఎదపై పెట్టుకుని నేనే మార్చాను టీకే అని అంటాడు. శ్రీ రుద్రాని తోసేసి నా డ్రెస్ నువ్వు మార్చావా అని కోపంగా అడుగుతుంది. అది నువ్వు చాలాసేపు షవర్లో తడిచావు, నీ బట్టలన్నీ తడిచిపోయాయి, నీకెక్కడ జలుబు చేస్తుందో అని నేనే మార్చాను అంటాడు. శ్రీ కోపంగా ఎవరిని అడిగి నువ్వు నా బట్టలు మార్చావు అని కూర్చుని ఏడుస్తుంది. ఒసేయ్, నేను నిన్ను ఏమీ చేయలేదే, జస్ట్ బట్టలు మార్చాను అంతే. శ్రీ రుద్రాని మళ్ళీ తోసేసి రుద్ర మీద ఎక్కి కూర్చుని గొంతు పట్టుకుని కోపంగా, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే ముట్టుకుంటావు, అదే కాక నన్ను ముద్దు పెట్టుకుంటావు, అన్నిటికీ మించి నా బట్టలు ఎలా మారుస్తావు అని కొడుతూ ఏడుస్తుంది. రుద్ర అరుస్తూ, అబ్బా రాక్షసి, కొట్టడం ఆపే, నొప్పేస్తుంది అని అంటాడు. శ్రీ వినకుండా ఏడుస్తూ అలాగే కూర్చుని ఇంకా గట్టిగా కొడుతూ ఉంటుంది. రుద్రాకి కోపం వచ్చి లేచి శ్రీని బెడ్ కా నుంచి కదలకుండా రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుంటాడు. శ్రీ ఏడుస్తూ వదులు అని అరుస్తుంది. రుద్ర గట్టిగా చుప్ అని అరుస్తాడు. రుద్ర అరుపుకి శ్రీ భయపడి సైలెంట్ అయి ఏడుస్తూ రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీని చూస్తూ, నీ బట్టలు నేను మార్చాను కానీ నేను నిన్ను చూడలేదు అని అంటాడు. శ్రీకి అర్థం కాక చూస్తుంది. రుద్ర నవ్వుతూ, నీ బట్టలు నేను కళ్ళు మూసుకొని మార్చాను తింగరకోతి అంటాడు. నిజంగా నన్ను చూడలేదా? రుద్ర శ్రీ తల మీద చేయి పెట్టి నీ మీద ప్రామిస్, నేను నిన్ను చూడలేదు అని అంటాడు. శ్రీ సంతోషంగా రుద్రాని హక్ చేసుకుని thank you thank you so much mister K K అని నవ్వుతుంది. మొదటిసారి శ్రీ తనంతట తానుగా రుద్రాని హక్ చేసుకునేసరికి రుద్ర గాల్లో తేలిపోతూ శ్రీని గట్టిగా హక్ చేసుకుంటాడు. రుద్ర హక్ చేసుకోవడంతో శ్రీకి తను ఏం చేసిందో గుర్తుకొచ్చి రుద్రాని విడిపించుకుని పైకి లేచి గబగబా డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. రుద్ర నవ్వుతూ బెడ్ మీద పడుకుంటాడు. ఈరోజు దానికి చావు ముహూర్తం పెడదామనుకుంటున్నా, నువ్వేమంటావు అంటాడు బాస్. సార్, ఒకసారి శ్రీతో మాట్లాడండి, తను మన వైపు వస్తే మనకే మంచిది, ఒకవేళ రాకపోతే మీరు చెప్పినట్టు చంపేద్దాం, ఏమంటారు సార్ అంటాడు అతను. ఆ బాస్ నవ్వుతూ, అందుకేరా నిన్ను నా పిఏగా పెట్టుకున్నా, ఎప్పుడూ మంచి సలహాలు ఇస్తూ ఉంటావు అంటాడు. Thank you sir అంటాడు అతను. అయితే ఈరోజు ఆ శ్రీతో మీటింగ్ అరేంజ్ చేయి అంటాడు ఆ బాస్. అలాగే సార్, కానీ శ్రీ పక్కన ఎప్పుడు రుద్ర ఉంటాడు కదండి సార్ అంటాడు అతను. అది నాకు వదిలే, నేను చూసుకుంటా.
అతను సరే సార్ అంటాడు. శ్రీ రెడీ అయి బయటికి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటుంది. రుద్ర శ్రీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. శ్రీ ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తుంది. రుద్ర నవ్వుతూ, ఒకవేళ నీకు చెప్పింది అబద్ధమైతే ఏం చేస్తావు అని అంటాడు. శ్రీ మళ్ళీ తల తల తుడుచుకుంటూ, మీరు మామూలుగా చెప్తే నమ్మేదాన్ని కాదు, కానీ మీరు నా మీద ఒట్టు వేశారు కదా, అందుకే నమ్మాను, కాబట్టి మీరు నన్ను చూడలేదు అని అంటుంది. రుద్ర శ్రీ చేతిలో టవల్ తీసుకుని తల తుడుస్తాడు. శ్రీ రుద్ర చేతిలో టవల్ లాక్కుని, నా తలని నేను తుడుచుకుంటా, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రవ్వండి అంటుంది. రుద్ర సరే అని చేతులు ఎగరేస్తూ వెళ్తాడు. శ్రీ నవ్వుతూ అద్దం ముందు కూర్చుని బొట్టు పెట్టుకుంటూ ఉంటే రుద్ర సడన్గా వచ్చి శ్రీని వెనక నుంచి హగ్ చేసుకుని, నువ్వు తలస్నానం చేసి ఈ చీరలో ఇలా తుడుచుకుంటూ ఉంటే నాకు నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి టీకే అని భుజం మీద చిన్నగా కొరికి శ్రీ తేరుకునే తేరుకోకముందే టవల్ తీసుకుని పరిగెత్తుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. శ్రీకి జరిగింది అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అర్థమైన తర్వాత కోపంగా లేచి వాష్రూమ్ డోర్ మీద దబదబా కొట్టి, ఒరే సచ్చినోడా బయటికి రారా నీ పని చెప్తా అని తిడుతుంది. లోపల నుంచి రుద్ర నవ్వుతూ, అయితే ఈరోజు నా రాన్లే అంటాడు. శ్రీ కోపంగా, నువ్వు ఎలా రావో నేను కూడా చూస్తా అని డోర్ని తన్ని వెళ్ళిపోతుంది. శ్రీ తిట్టుకుంటూ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని, ఈరోజు కేకి నా చేతిలో చచ్చాడు అనుకుంటూ భుజం మీద తొడు తడుముకుని ఎంత గట్టిగా కొరికాడో చూడు ఎలా కందిపోయిందో అని ఏడుపు మొహం పెట్టుకుంది. ఇంతలో బయట నుంచి ఏం కందిపోయింది అని వాయిస్ వస్తుంది. శ్రీ అటువైపు చూడగా సరస్వతి గారు వస్తూ ఉంటారు. శ్రీ సంతోషంగా ఎగురుకుంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళి అమాంతం హగ్ చేసుకుని, బామ్మ నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అని ఏడుస్తుంది. ఆవిడ శ్రీ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, పిచ్చి పిల్ల ఎందుకు ఏడుస్తావు, వచ్చేసాను కదా అని కళ్ళు తుడుస్తారు. శ్రీ ఆవిడ్ని సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళు తెచ్చిస్తుంది. ఆవిడ సంతోషంగా ఆ నీళ్లు తాగి శ్రీని తన పక్కన కూర్చోబెట్టుకుని, ఇంత సాంప్రదాయంగా పద్ధతిగా ఉన్న నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నా ఏ ఇంటికి వెళ్తావో కానీ ఆ ఇంటి వాళ్ళు చాలా అదృష్టం చేసుకుని ఉంటారని, కానీ అంత అదృష్టం మాకే ఉందని నేను అనుకోలేదు తల్లి అని చేతితో దిష్టి తీస్తారు. శ్రీ చిన్నగా నవ్వుతుంది. సరస్వతి కోపంగా, నా మనవడేడి, వాడు నా చేతికి దొరకాలి, వాడికి తొడపాసం పెడతా, దొంగ వెధవ, కనీసం నేనున్నానని కూడా లేకుండా పెళ్లి చేసుకున్నాడా, నాకు కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, పీసిని గొట్టు వెధవ, పాచిపోయిన మొహం వాడు అని తిడుతూ ఉంటారు. శ్రీకి ఆవిడ తిట్లు నవ్వును తెప్పిస్తాయి. కానీ నవ్వితే బాగుండదని ఆపుకుని, బామ్మ మీ మనవణ్ణి పిలుచుకుని వస్తాను అని చెప్పి గదిలోకి వెళ్ళి డోర్ వేసి పొట్ట చక్కలయ్యేలా గట్టిగా నవ్వుతుంది. రుద్ర అప్పుడే రెడీ అయి తల తుడుచుకుంటూ బయటకు వస్తాడు. శ్రీ అలా నవ్వుతుండడం చూసి ఏదో వింతను చూసినట్టు కళ్ళార్పకుండా చూస్తూనే ఉంటాడు. శ్రీ కళ్ళల్లో నీళ్లు వచ్చేలా నవ్వుతుంది. రుద్ర శ్రీ దగ్గరికి వెళ్ళి ఏమైంది టీకే అంటాడు.
శ్రీ చెప్పకుండా నవ్వుతూనే ఉంటుంది. రుద్ర ఇలా కాదని శ్రీ బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఆమె షాక్ అయి నవ్వును ఆపేసి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర తల తుడుచుకుంటూ ఇప్పుడు చెప్పు ఏమైంది అని అంటాడు. ఆమె రుద్ర చేతిలో ఉన్న టవల్ తీసుకుని రుద్రాని బెడ్ మీద కూర్చోబెడుతుంది. రుద్రాకి శ్రీ అలా చేయడంతో తల తుడుస్తుందేమో అనుకుని, ఏంటి టీకే ఈరోజు నా మీద ఎంత ప్రేమ వచ్చింది అని అంటాడు. ఆమె నవ్వుతూ, అది మరేమో నువ్వు పొడవు ఉంటావు కదా, ఇప్పుడు నాకు నీ జుట్టు నాకు కావాలి, కానీ నాకు అందదు కదా, అందుకే కూర్చోబెట్టే అని రెండు చేతులతో రుద్ర జుట్టు పట్టుకుంటుంది. రుద్ర నవ్వుతూ, ఇప్పుడు నీకు నా జుట్టుతో ఏం పని, ఎందుకు కావాలి అని అంటాడు. ఆమె కోపంగా ఇందుకు అని రుద్ర జుట్టుని గట్టిగా లాగుతుంది. రుద్ర గట్టిగా, ఒసేయ్ రాక్షసి ఏం చేస్తున్నావే, అలా లాగుతావేంటే నొప్పేస్తుంది అని అరుస్తాడు. శ్రీ ఇంకా లాగుతూ, నన్ను కొరికినప్పుడు నాకు నొప్పి పుట్టదా అని అంటుంది. రుద్ర ఏడుపు మొహం పెడుతూ, మర్చిపోయావనుకున్నానే అని అంటాడు. అబ్బచ్చా, శ్రీ ఇక్కడ దేన్ని అంత ఈజీగా వదలదు, మర్చిపోదు అని కాలరెగరేస్తుంది. అబ్బా సరేలేవే, ముందు జుట్టు వదిలే అంటాడు. లేదు నేను వదలను, ఈరోజు నువ్వో నేను తేల తేలాల్సిందే అని లాగుతూ ఉంటుంది. వదలవా? వదలను. అయితే సరే అని రుద్ర శ్రీని దగ్గరకు లాక్కుని నడుం మీద ముద్దు పెడతాడు. శ్రీ దెబ్బకి రుద్రాని వదిలి దూరంగా వస్తుంది. రుద్ర నవ్వుతూ వదలనన్నావు అని అంటాడు. శ్రీ ఏడు మొహం పెడుతూ, ఇది తూచ్, నువ్వు తొండాడావు, ఇంకోసారి నీతో నేను ఆడను అని వెళ్తుంది. రుద్ర నవ్వుతూ అలాగే ఉంటాడు. ఆమె మళ్ళీ వెనక్కి వచ్చి, చెప్పడం మర్చిపోయా, మీ నాన్నమ్మగారు వచ్చారు మిస్టర్ కేకే, ఇప్పుడు మీకు ఆవిడ చేతిలో పూజ ఉంటుంది, రెడీగా ఉండండి అని నవ్వుతూ అంటుంది. రుద్ర కోపంగా నిన్ను అని రాబోతుంటే శ్రీ వెవ్వె వెవ్వె మిస్టర్ కేకే కేర్ ఆఫ్ కొవ్వు పట్టిన కోతి అని ఎక్కిరించుకుంటూ పరిగెత్తుతుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. సరస్వతి గారు శ్రీ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో రుద్ర వచ్చి సరస్వతి గారి కాళ్ళకి నమస్కారం చేస్తాడు. సరస్వతి గారు రుద్రాన్ని చూసి పైకి లేపి చెవి పట్టుకుంటారు. అబ్బా నానమ్మ నువ్వు కూడానా? నేను కూడా అంటే ఏంట్రా వెధవా, నేనే. ఏరా నీకు కనీసం నీ పెళ్ళికి నన్ను పిలిచాలని అనిపించలేదా బడవా అని తిడుతూ ఉంటారు. రుద్ర ఏడు మొహం పెడుతూ డాడ్ చెప్పొద్దన్నాడు నాని అంటాడు. అంటే మీ నాన్న చెప్తే నన్ను కూడా మర్చిపోతావా అని ఏడుస్తారు. రుద్ర సరస్వతి గారు ఒళ్ళో తలపెట్టుకుని, అది కాదు నాని, నాకు నాన్న తర్వాత నువ్వే కదా, నువ్వు మా పెళ్లి జరిగేటప్పుడు ఎక్కడికో వెళ్ళావట, నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెప్పొద్దు అన్నాడు నాని. మా నాన్నమ్మ కదా, మా బంగారం కదా, మా బుజ్జు కదా అంటాడు. సరస్వతి కోపంగా, ఒరే బడవ ఆపరా, నువ్వు నన్ను ఎంత పొగినా నేను కరగను అని మొహం పక్కకు తిప్పుకుంటారు. రుద్ర సరస్వతి గారిని ఎలాగోలా బ్రతిమలాడి బుజ్జగిస్తాడు. కానీ ఆవిడ అస్సలు కరగదు. మరి ఏం చేస్తే మా నాని కరుగుతుందో కాస్త సెలవిస్తారా అంటాడు. అయితే నా చేతిలో మునిమనవని పెట్టు, అప్పుడు కరుగుతా వెదవ అంటుంది. రుద్ర శ్రీ ఇద్దరు మొహాలు చూసుకుంటారు.
శ్రీ సరస్వతి గారి దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, బామ్మ మీరు చాలా మంచివారంట కదా, ఎవరైనా బాధపడితే అస్సలు చూడరేరంట కదా, మరి మీ మనవడు మీకోసం ఇప్పుడు బాధపడుతున్నాడు, అయినా కరగరా? మీ కొడుకు మీరు మా పెళ్లిలో లేరని చాలా బాధపడ్డాడు తెలుసా? అయినా తప్పు మీదే బామ్మ, మనవన్ని కొడుకుని పట్టించుకోకుండా వదిలేశారు, అందుకే వీళ్ళు ఇలా తయారయ్యారు. అదే మా అమ్మమ్మ అయ్యుంటేనా వీళ్ళ సంగతి చెప్పేది. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు మా పెళ్ళికి రాకుండా ఎక్కడో ఉన్నారు, అందుకే మీతో నేను మాట్లాడను అని వెళ్ళి సోఫాలో కూర్చొని బొంగుమూతి పెట్టుకుంటుంది. సరస్వతి గారు నవ్వుతూ, అటు తిరిగి ఇటు తిరిగి తప్పు నాదే అంటావా, చాలా గడిసిదానివే నువ్వు అని శ్రీ పక్కకొచ్చి కూర్చుంటారు. ఆమె మొహం తిప్పుకుంటుంది. అమ్మో నా మీద అలకే అంటుంది సరస్వతి. శ్రీ అవును అని తలూపుతుంది. మరి ఈ బంగారు బొమ్మ అలక తీరాలంటే నేనేం చేయాలి? శ్రీ సరస్వతి గారి వైపు తిరిగి, మీ కొడుకుని మనవన్ని మీరు క్షమించాలి అంటుంది. సరస్వతి నవ్వుతూ, అలాగే ఈసారికి క్షమిస్తాలే, ఇప్పుడు నీ అలక తీరిందా? ఓ ఎప్పుడో అని నవ్వుతుంది శ్రీ. ఇద్దరు నవ్వుకుంటారు. రుద్ర కోపంగా, ఇక్కడ నేనున్నానని మర్చిపోయారా అని అంటాడు. సరస్వతి గారు రుద్రాన్ని పక్కన కూర్చోబెట్టుకొని, నిన్నెలా మర్చిపోతావురా, కనీసం నువ్వు మమ్మల్ని మర్చిపో మర్చిపోనిస్తావా అని అంటారు. రుద్ర నవ్వుతూ ఆవిని కౌగులించుకుని, అస్సలు మర్చిపోనివ్వను అంటాడు. ఒరే అంట్ల వెదవా, ఎంత గట్టిగా పట్టుకుంటే ఊపిరి ఎలా ఆడుతుందిరా తలక మాసిన వెదవా అని రుద్రాన్ని కొడుతుంది సరస్వతి. శ్రీ వాళ్ళని అలా చూసి నవ్వుకుంటుంది. శ్రీ సంతోషంగా, అయితే ఈరోజు ఆఫీస్కి డుమ్మా కొట్టి మా బామ్మతో ఎంజాయ్ చే చేయబోతున్నానన్నమాట అంటుంది. అన్నమాట కాదు తల్లి, ఉన్నమాటే అంటుంది సరస్వతి. అమ్మగారులు మీరు కలలు కనడం ఆపండి, ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అంటాడు రుద్ర. అదేంటి సార్, మీటింగ్స్ ఎప్పుడు ఉండేవే కదా, కానీ బామ్మగారు ఇప్పుడే వచ్చారు, కొంచెం ఎంజాయ్ చేద్దాం. లేదు టీకే, ఇది చాలా ఇంపార్టెంట్, మనం వెళ్ళాలి అంటాడు రుద్ర. ఇందుకే నేను వీళ్ళని వదిలేసింది, ఎప్పుడు చూడు మీటింగ్స్ బోటింగ్స్ అనుకుంటూ నన్ను అస్సలు పట్టించుకోరు ఈ తండ్రి కొడుకులు, అందుకే నేను తీర్థయాత్రలు చేస్తుండేది అని చీర కొంగుతో ముక్కు చీదుకుంటూ ఏడుస్తారు సరస్వతి. శ్రీ కోపంగా రుద్రాన్ని చూసి, మీ మీటింగ్ మళ్ళీ పెట్టుకోండి, ఒకవేళ అంత ఇంపార్టెంట్ అయితే మీరే వెళ్ళండి, నేను రాను, మా బామ్మతో ఉంటాను అని అంటుంది. లేదు టీకే, ఇప్పుడు నువ్వు సీఈఓ కాబట్టి ఖచ్చితంగా ఈ మీటింగ్లో నువ్వు ఉండాలి అని సరస్వతి గారి వైపు చూసి, సారీ నాని, మేం వెళ్ళాలి, మీటింగ్ అయిపోగానే వచ్చేస్తాం అంటాడు. నువ్వు అనుకున్న తర్వాత నేను వద్దంటే నువ్వు ఆగుతావా ఏంటి? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఇప్పుడే నేను ఎక్కడికి వెళ్ళను, వెళ్ళనులేండి, మీరు వెళ్ళి మీ పనులు చూసుకొని నిదానంగా రండి అంటుంది. సరే బామ్మ, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటుంది. సరస్వతి గారు సరే అని చెప్పి వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్ళగానే శ్రీ రుద్రాన్ని చూసి, మీకు కొంచెం కూడా మనసు అనేది లేదా, ఆవిడ ఫీల్ అవుతారని అనుకోరా, మీకు ఆవిడ కంటే మీటింగ్ ఇంపార్టెంటా అని కోపంగా అడుగుతుంది. సారీ మా, నీకు కోపం వస్తుందని తెలుసు, కానీ ఇప్పుడు మీటింగ్ మనకు చాలా ఇంపార్టెంటే, ఇప్పటికే లేట్ అయింది, పదా వెళ్దాం అని శ్రీ చేయి పట్టుకుని తీసుకెళ్తాడు రుద్ర. శ్రీ రుద్రాన్ని తిట్టుకుంటూ వెళ్తుంది. ఇద్దరూ ఆఫీస్కి చేరుకుంటారు. శ్రీ కోపంగా కారు దిగి డోర్ గట్టిగా వేసి తన క్యాబిన్కి వెళ్తుంది. రుద్ర శ్రీని చూసి నవ్వుకుంటాడు.
స్వాతి శ్రీ శ్రీ దగ్గరికి వస్తుంది. గుడ్ మార్నింగ్ మేడం అంటుంది. Bad morning Swathi. అదేంటి మేడం అలా అంటున్నారు, సార్తో గొడవ అంటుంది. శ్రీ కోపంగా, మీ సార్ ఒక కొండముచ్చు, ఒక మొసలి, ఒక బండకోతి, ఇంకా ఆ నక్క కుక్క అంటూ ఉంటుంది. స్వాతి చెవులు మూసిపెట్టుకుంటూ, మేడం మీరు అనిమల్స్ పేర్లు ఎందుకు చెప్తున్నారు, ఇప్పుడు మీటింగ్లో వాటి టాపిక్ లేదు కదా అని అంటుంది. శ్రీ స్వాతిని కోపంగా చూస్తుంది. స్వాతి నవ్వుతూ, జోక్ చేసే మేడం, అయినా ఇప్పుడు ఏమైంది మేడం అని అంటుంది. ఇప్పుడు అంత ఇంపార్టెంట్ మీటింగ్ ఏంటి స్వాతి, ఆ మీటింగ్ మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా మీ సారు అంటుంది. లేదు మేడం, అలా పెట్టుకోలేం. ఏ ఎందుకు? ఎందుకంటే ఈ మీటింగ్కి ఒక మెయిన్ పర్సన్ వస్తున్నారు మేడం. ఆయన మీటింగ్స్కి చాలా తక్కువగా అటెండ్ అవుతారు. ఒకవేళ ఆయన వస్తే అది చాలా ఇంపార్టెంట్ అయితేనే వస్తారు. అబ్బా, అంత గొప్ప వ్యక్తి ఎవరో మరి అంటుంది. Chandrasekhar Varma group of industries chairman Chandrasekhar గారు మేడం. నిన్న వచ్చిందే సోనీ, ఆయన కూతురే. చక్రధర్ సార్ గారి ప్రాణమిత్రుడు, మన కంపెనీ బిజినెస్ పార్ట్నర్. అవునా, ఇంతకీ ఆయన కూడా సోనీలాగానేనా అంటుంది. ఏమో తెలియదు మేడం, ఆయన ఇంతవరకు మన ఎంప్లాయీస్ ఎవ్వరూ చూడలేదు, ఆయన బిహేవియర్ కూడా ఎవరికీ తెలియదు అంటుంది స్వాతి. సర్లే మీటింగ్కి వస్తారు కదా అప్పుడు చూద్దాంలే అంటుంది. కానీ ఒక పక్క శ్రీ ఆలోచిస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ వెనక వచ్చి చిన్నగా బౌ అంటాడు. శ్రీ దడుచుకుని రుద్రాన్ని చూసి కోపంలో చుట్టూ ఉన్నది కూడా మర్చిపోయి రుద్ర భుజం మీద కొడుతూ, దొంగ సచ్చినోడా భయపెట్టావు కదరా అంటుంది. రుద్ర శ్రీ చేతిని పట్టుకుని స్వాతిని చూస్తాడు. స్వాతి రుద్రాన్ని చూసి శ్రీతో నాకు వర్క్ ఉంది మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రీ చేయి విడిపించుకోవడానికి చూస్తుంది. కానీ రుద్ర వదలకుండా శ్రీ నడుమును పట్టుకుంటాడు. ఆమె కోపంగా వదులు అంటుంది. రుద్ర నవ్వుతూ పట్టుకున్నది వదలడానికి కాదే తెంగరబుచ్చి అంటాడు. శ్రీ కోపంగా ఇదే మన ఇల్లు కాదు ఆఫీస్, ఎవరైనా వచ్చి ఇలా మనల్ని చూస్తే బాగుండదు, వదులు అంటుంది. రుద్ర శ్రీ వెంట్రుకల్ని సరిచేస్తూ నా పర్మిషన్ లేకుండా ఎవరు రారులే టీకే అని మెడ మీద ముద్దు పెడతాడు. శ్రీ రుద్రాన్ని తోసేసి కోపంగా ఏం చేస్తున్నావు అంటుంది. రుద్ర శ్రీ దగ్గరికి వస్తూ నాని అడిగింది కదా ముని మనవడు కావాలని, దానికి ప్లాన్స్ వేస్తున్నాను అని శ్రీని వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. శ్రీ రుద్రాన్ని విడిపించుకుంటూ దానికి చాలా టైం ఉంది, ముందు మీరు నన్ను వదలండి అని అంటుంది. రుద్ర ఇంకా గట్టిగా పట్టుకుని నువ్వు నన్ను పొద్దున ఏదో అన్నావు అనుకుంటా అని అంటాడు. శ్రీ తడబడుతూ నేనా నేనేమన్నాను అని అంటుంది. రుద్ర శ్రీ భుజం మీద తల పెడుతూ ఏదో కేకే కొవ్వు కోతి అన్నావు అని అంటాడు. శ్రీ నవ్వుతూ అలా కాదు సార్, నేను అన్నది మిస్టర్ కేకే కేర్ ఆఫ్ కొవ్వు పట్టిన కోతి అన్నాను అని చెప్పి తను ఏముందో తెలిసి నోట్లో వేలు పెట్టుకుంటుంది. రుద్ర పట్టును బిగిస్తూ నువ్వు కేకే అంటే నాకు కోపం వస్తుందని చెప్పాను కదా టీకే. సార్ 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 కోపంలో ఏదో అలా అన్నాను సార్, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి సార్ అంటుంది.
అస్సలు వదలను టీకే, ఇందాక నువ్వు బొంగుముద్దు పెట్టినప్పుడు ఎంత ముద్దుగా అన్నావు తెలుసా? నాని ఉంది కాబట్టి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, చేసుకున్నాను కానీ ఇప్పుడు మాత్రం అస్సలు చేసుకోలేను అని శ్రీని ముందరకు తిప్పి కళ్ళలోకి చూస్తాడు. ఆమె భయంగా రుద్రాని అలాగే చూస్తూ ఉంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. రుద్ర శ్రీని ముద్దు పెట్టుకోబోతుండగా స్వాతి వచ్చి డోర్ కొడుతుంది. శ్రీ తేరుకుని రుద్రాని తోసేసి రా స్వాతి అంటుంది. రుద్ర మనసులో ఛే ఇప్పుడే రావాలా అనుకుంటాడు. స్వాతి వచ్చి మీటింగ్కి అందరూ వచ్చేసారు సార్ అంటుంది. రుద్ర విసుక్కుంటూ వెళ్దాం పదండి అంటాడు. శ్రీ మనసులో నవ్వుకుంటుంది. ముగ్గురు మీటింగ్ రూమ్కి వెళ్తారు. రుద్ర స్వాతిని బయట ఉండమని చెప్పి శ్రీ చేయి పట్టుకుని లోపలికి వెళ్తాడు. ఒక అతని చైర్లో కూర్చుని వీళ్ళకి కనపడకుండా అటువైపుకి తిరిగి ఉంటాడు. పక్కనే అతని పిఏ ఉంటాడు. శ్రీ ఆ పి ఆ పిఏని చూసి షాక్ అవుతుంది. కార్తీక్ అంటుంది. కార్తీక్ నవ్వుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.